Friends, ఈరోజు థర్డ్ పేపర్ జేసీజే మెయిన్స్కి సంబంధించి ఎస్సేస్, అంటే ఒక essay చదివితే దాన్ని 10 ప్రశ్నలకి ఏ విధంగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉందనే విషయాన్ని డిస్కస్ చేస్తున్నాం. మనం ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూసినట్లయితే మనకు ఉన్నటువంటి టాపిక్స్ని అర్థం చేసుకోవచ్చు. అంటే నేను క్వశ్చన్స్ వెళ్ళట్లేదు, టాపిక్స్గా చూసినట్లయితే ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషను ఎట్లా ఉన్నది, అలాగే అసలు కేసులు ఎందుకు పెండింగ్ ఉంటున్నాయి మ్యాజిస్ట్రేట్ కోర్టులో కానీ ఓవరాల్గా దేశంలో కానీ కేసులు అన్ని కోర్టులో ఎందుకు పెండింగ్ ఉంటుంది, అట్లాగే టెక్నాలజీని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు న్యాయ వ్యవస్థ జ్యుడిషియరీలో, అట్లాగే జ్యుడిషియరీ ఏ విధంగా యాక్టివిజం, జ్యుడిషియల్ యాక్టివిజం ఎన్విరాన్మెంటల్ ఆస్పెక్ట్లో ఎలా ఉంది, డెమోక్రసీ ఆస్పెక్ట్లో ఎలా ఉంది, హ్యూమన్ రైట్స్ ఆస్పెక్ట్లో ఎలా ఉంది అనేది అడుగుతున్నారు ఈ టాపిక్స్. అలాగే ఉమెన్ లాస్కి సంబంధించి అడుగుతున్నారు. ఉమెన్ వయలెన్స్ మీద ఉన్నటువంటి ఎగ్జిస్టెన్స్లో ఉన్నటువంటి ప్రొవిజన్స్ అవి ఏ విధంగా సరిపోతున్నాయా సరిపోవట్లేదా, వాటిని ఇంకా ఏమన్నా ఎన్హాన్స్ చేయాలా, ఇలాంటివి అడుగుతున్నారు. అలాగే access to justice, human rights, అలాగే police investigation, criminal justice system, అట్లాగే ఈ ఫైలింగు, ఈ సర్వీసెస్ అంటే టెక్నాలజీలో పార్ట్గా ఇవి మనం చెప్పచ్చు. సో మేజర్గా ఈ టాపిక్స్ ఇప్పటి వరకు అడగటం జరిగింది. ఇప్పుడు ఉదాహరణకి మీరు 21, 22, 23 తెలంగాణ ఈ కనుక చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. అలాగే డీజే పేపర్స్ కూడా చూసినట్లయితే access to justice, legal aid, article 14 అంటే ఈక్వాలిటీ, అట్లాగే రీజనబుల్ క్లాసిఫికేషను, ఇవన్నీ ప్రీవియస్ డీజే 21, 2019 దగ్గర నుంచి ఇవి అడగటం జరిగింది. సో ఇలాంటివి బేసికల్గా ఉన్నాయి. అయితే దీంట్లో మనం అన్నిటినీ ఎట్లా చదువుతాము, ఏ విధంగా వీటిని అర్థం చేసుకోవాలి, దీనికి ఎక్కడ మెటీరియల్ ఏంటి అని చూసినప్పుడు source of material, source of information first మనం చూస్తే మేజర్గా కాన్స్టిట్యూషన్ని ఫస్ట్ మీరు మేజర్ సోర్స్గా తీసుకోవాలి. కాన్స్టిట్యూషన్లో part 3, part 4 fundamental rights, directive principles of state policy వీటిని బాగా చదవాలి. అందులో ఆర్టికల్ 14, ఆర్టికల్ 13, మొత్తం 22, 20, 21, అట్లాగే 17, మొత్తం ఫండమెంటల్ రైట్స్ 12 దగ్గర నుంచి 32, 33, 32 వరకు, మ్యాక్సిమం 32 వరకు చదివితే సరిపోతుంది. సో ఈ ఫండమెంటల్ రైట్స్, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, అందులో మెయిన్గా 20, 21, 22, 14 ఇట్లాంటి మేజర్ సోర్స్ ఉంటుంది కాన్స్టిట్యూషన్లో. అట్లాగే ఇప్పుడు సోర్స్ గురించి కూడా పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్కడ పడితే అక్కడ ప్లెంటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉన్నది.
రకరకాల వెబ్సైట్లు, లైవ్లాలు ఇవన్నీ ఉన్నాయి. సో లీగల్ ఆర్టికల్స్ చదవాలి. జడ్జిమెంట్స్, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్లో చాలా లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది మనకి. అట్లాగే ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్లో హిందూ, టైమ్, ఇండియన్ ఎక్స్ప్రెస్ వీటిలో బాగా మంచి ఆర్టికల్స్ వస్తే వాటిని కట్ చేసి పెట్టుకోవాలి. సో బేసికల్గా ఈ థర్డ్ పేపర్ మనం అటెంప్ట్ చేయాలంటే మనకు కావాల్సింది బేర్ యాక్ట్ లాగా బట్టి పడతాం కాదు. ఇక థర్డ్ పేపర్ అటెంప్ట్ చేయాలంటే మనకు కావాల్సింది అప్లికేషన్ ఆఫ్ మైండ్ ఉండాలి, అబ్జర్వేషన్స్ ఆఫ్ the society ఉండాలి. ఎందుకంటే లా రిలేటెడ్ టు సొసైటీ కాబట్టి ఏ విధంగా సొసైటీలు చేంజెస్ వస్తున్నాయి, సొసైటీల చేంజెస్కి అనుకూలంగా ఏ విధంగా లా డెవలప్ అవుతుంది, మరి లా ఏ విధంగా చేంజ్ అవుతుంది, సుప్రీంకోర్టు ఏ విధంగా దీన్ని లైవ్లోకి తీసుకొచ్చి సొసైటీలో చేంజెస్కి అనుగుణంగా తీసుకురావటం, జడ్జిమెంట్లు ఇవ్వటం. కాన్స్టిట్యూషన్ అనేది లివింగ్ డాక్యుమెంట్ కాబట్టి ఏ విధంగా చేస్తుంది, గవర్నమెంట్ కొత్త కొత్త చట్టాలు ఏం తెస్తున్నాయి, వాటి ఎఫెక్ట్ ఏంటి, ఇట్లా మనం ఇది ఒక application of observation of society, observation of laws వీటి మీద ఆధారపడి ఉంటుంది. దీనికి ఎక్కడ ప్రత్యేకమైనటువంటి సిలబస్ లాగా ఉండదు కాబట్టి మనం వీటిని ఫాలో అవుతూ ఉండాలి. అట్లాగే సపరేట్గా బేర్ యాక్ట్లు కాకుండా కొన్ని బుక్స్ జడ్జెస్ రాయటం జరుగుతుంది. ఇప్పుడు కాన్స్టిట్యూషన్ ఏ విధంగా డెవలప్ అయింది అనేది ఒక బుక్, చాలా బుక్స్ మనకి దొరుకుతాయి. జడ్జెస్ రాసినటువంటి అనాలిసిస్, లీగల్ ప్రొఫెసర్స్ వీళ్ళు రాసినటువంటి కొన్ని బుక్స్ జరుగుతాయి. అయితే ఇది అనంతమైన సబ్జెక్ట్ కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లిమిటెడ్గా చదివి, అంటే లిమిటెడ్గా చదవటం అంటే ముందు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని బేస్ చేసుకుని ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకున్నామో ఆ టాపిక్స్ని టచ్ చేయటం చేయాలి మనం. వీటిలో కూడా కొన్ని క్వశ్చన్స్ ఎట్లా ఉంటాయంటే బేసిక్ క్వశ్చన్స్గా ఉంటాయి, అంటే యాంకర్ లాగా అనుకోవచ్చు. దాని చుట్టూనే అటు ఇటు క్వశ్చన్ మార్పు రావటం జరుగుతుంది. ఉదాహరణకి పెండెన్సీ ఆఫ్ కేసెస్ తీసుకుంటే మొత్తం దేశంలో ఉన్న పెండెన్సీ ఆఫ్ కేసెస్ చుట్టూనే మీకు ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ వస్తుంది. లేకపోతే మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఉన్నటువంటి, సివిల్ కోర్టులో ఉన్నటువంటి ఏ విధంగా డిలేని, అక్కడ పెండెన్సీ అన్నారు, ఇక్కడ డిలే అంటున్నారు. పెండెన్సీ ఆఫ్ కేసెస్కి డిలేకి ఇంటర్ కనెక్టెడ్ కాబట్టి ఇలా కొన్ని 3-4 టాపిక్స్గా దీన్ని డివైడ్ చేయొచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ప్రతి దాంట్లో కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్ హ్యూమన్ రైట్స్ అంటున్నారు, అలాగే పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఇంపార్షియల్ ప్రొవిజన్స్ అంటే ఇంపార్షియాలిటీ అంటున్నారు. అట్లాగే హ్యూమన్ రైట్స్ జుడిషియరీ అంటున్నారు, అట్లా criminal justice system human rights అంటున్నారు. అట్లా అందుకని చాలా వాటికి హ్యూమన్ రైట్స్ అనేది ఒక రిలేటెడ్ టాపిక్గా ఉంటుంది. అందుకని ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఒక 6-7 టాపిక్స్కి హ్యూమన్ రైట్స్ అనేది ఒక బేసిక్ క్వశ్చన్ లాగా ఉంటుంది. అదొక పోల్, సెంటర్ పోల్. దాన్ని బేస్ చేసుకుని మీరు ఒక 5-6 క్వశ్చన్స్ దాదాపు ఒక 10 టాపిక్స్ వరకు కవర్ చేయొచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఈ హ్యూమన్ రైట్స్ అనే దాన్ని కనుక ఒక సెంటర్ పోల్గా తీసుకున్నట్లయితే మీరు జుడిషియల్ యాక్టివిజం అనే దాన్ని కవర్ చేయొచ్చు. అంటే జుడిషియల్ యాక్టివిజం ఏ విధంగా ఆర్టికల్ 21ని ఎక్స్పాండ్ చేసింది, ఏ విధంగా డిరైవ్డ్ రైట్స్ అంటాం వీటిని. మామూలుగా కాన్స్టిట్యూషన్లో ఉన్న రైట్స్ వేరు, సుప్రీంకోర్టు డిరైవ్ చేసిన రైట్స్ వేరు. ఆర్టికల్ 21 ద్వారా అనేక రైట్స్ని సుప్రీంకోర్టు డిరైవ్ చేయటం జరిగింది. Right to shelter, right to water, right to free pollution environment, right to speedy trial, ఇట్లా right to dignity, right to free and fair procedure of law. అంటే మనేకా గాంధీ కేసులో ఉన్నటువంటి చట్టం ఉంటే సరిపోదు, it should be fair and procedure కూడా ఫెయిర్గా ఉండాలి, లీగల్ జస్ట్ ప్రొసీజర్ ఉండాలని చెప్పి. అట్లా జ్యుడిషియల్ యాక్టివిజంలో ఆర్టికల్ 21 దాదాపు ఒక 35-40 రైట్ టు ఎడ్యుకేషను, ఇలాంటి ఒక 35-40 రైట్స్ డిరైవ్ చేయటం జరిగింది. అవన్నీ పార్ట్ ఆఫ్ హ్యూమన్ రైట్స్. కాబట్టి ఇది ఎలా వచ్చింది అంటే జ్యుడిషియరీ ఇన్వెన్షన్ ద్వారా వచ్చింది, జ్యుడిషియరీ యాక్టివిజం ద్వారా వచ్చింది, జ్యుడిషియరీ ప్రోయాక్టివ్గా ఉండటం ద్వారా వచ్చింది. ఇందులోనే మళ్ళీ జ్యుడిషియరీ డెమోక్రసీ ఎలా ఉంది అదొక క్వశ్చన్ అడిగారు, జ్యుడిషియరీ ఏ విధంగా డెమోక్రసీని సేవ్ చేస్తుంది అనేది. అప్పుడు దీంట్లో ఉన్నటువంటి అనేక ఆస్పెక్ట్స్ అంటే ఇప్పుడు ఉదాహరణకి మీరు చూస్తే కేశవానంద భారతి కేసులో డాక్ట్రైన్ ఆఫ్ బేసిక్ స్ట్రక్చర్ దాని ద్వారా ఎట్లా చేసింది యాక్టివిజం, అదేవిధంగా free and fair elections basic structure of the part of the constitution అని చెప్పినాయి. అట్లా అంటే డెమోక్రసీని ఏ విధంగా సేవ్ చేస్తుంది అంటే ఇప్పుడు ఆర్టికల్ 20, 21, 22లో ఇప్పుడు మీరు చూడండి డీకే బాసు కేసు, ఇది కూడా హ్యూమన్ రైట్స్లో పార్ట్ ఇది it is derived by Supreme Court. కాబట్టి ఇప్పుడు మీరు సిఆర్పిసిలో ఉన్న చాప్టర్ 5 అరెస్ట్ ఆఫ్ పర్సన్స్ అనేది చూస్తే చాప్టర్ 5 మొత్తం డీకే బాసులో ఉంటుంది.
జడ్జిమెంట్లో ఉన్నటువంటి గైడ్లైన్స్ బేస్ చేసుకుని ఎక్స్పాండ్ చేయబడినటువంటి చాప్టర్ 5. అట్లాగే డెమోక్రసీ అంటే ఏంటి, మన పర్సనల్ లిబర్టీని ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తుంది అంతే. పర్సనల్ లిబర్టీ ఆర్టికల్ 21. ఇప్పుడు సుప్రీంకోర్టు అనేక జడ్జిమెంట్స్ ద్వారా పర్సనల్ లిబర్టీని ప్రొటెక్ట్ చేయడానికి యాంటిసిపేటరీ బెయిల్ విషయంలో కానివ్వండి, అండర్ ట్రయల్ ప్రిజనర్స్ విషయంలో కానివ్వండి, మరి జైల్ రిఫార్మ్స్ కానివ్వండి, లేకుంటే స్పీడీ ట్రయల్ విషయంలో కానివ్వండి, అట్లాగే ఎన్కౌంటర్స్ విషయంలో, పోలీస్ కస్టడీ వయలెన్స్ విషయంలో, కస్టడీ టార్చర్స్, పోలీస్ ఎక్సెస్ విషయంలో ఉన్నటువంటి అనేక జడ్జిమెంట్స్, ఇవన్నిటినీ కూడా ఇండివిజువల్ పర్సనల్ లిబర్టీని ప్రొటెక్ట్ చేస్తుంది. అట్లాగే కొన్ని పర్టికులర్గా డెమోక్రసీ అన్నప్పుడు మనం కొన్ని జడ్జిమెంట్స్ ఐడియా ఉండాలి. అంటే ఉదాహరణకి స్పీకర్ పార్లమెంట్ డిఫెక్షన్ విషయంలో ఉన్నటువంటి, అంటే ఎమ్మెల్యేలు ఎంపీలు డిఫెక్షన్ అవుతున్నారు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ, అలా ఎలా చేస్తున్నారు. అట్లాగే అసెంబ్లీలు రద్దు విషయంలో అలాంటి కొన్ని మేజర్, అవి కొంచెం పెద్ద విషయాలు. ఈ డెమోక్రసీ అనే విషయాలు బహుశా మనం కొద్దిగా బేర్ యాక్ట్ నుంచి అవుట్ సైడ్గా అన్రిలేటెడ్గా ఉండొచ్చు. కానీ మేజర్గా ఆర్టికల్ 20, 21, 22 దగ్గర నుంచి చూసుకుంటూ ఇప్పుడు మనం చెప్పుకున్న అనేక పోలీసులకు సంబంధించిన యాక్షన్స్ కవర్ చేసుకుంటూ వీటితో పాటు పొలిటికల్ డెమోక్రసీని కూడా కొద్దిగా టచ్ చేయాల్సి ఉంటుంది. అంటే గవర్నర్లు తప్పు చేస్తున్నారని చెప్పి ఈ మధ్య సుప్రీంకోర్టు చెప్తుంది, స్పీకర్లు సరైన టైంలో ఎమ్మెల్యేలు ఎంపీలు డిస్క్వాలిఫికేషన్ విషయాల్లో డిసైడ్ చేయట్లేదని చెప్పి జ్యుడిషియల్ రివ్యూ ఉందని చెప్తుంది. ఇట్లా కొన్ని పొలిటికల్ డెమోక్రసీ విషయంలో కొంచెం మనం కొత్త విషయాల్లాగా ఉంటాయి, వాటిని అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కొద్దిగా చదువుకుంటే అది డెమోక్రసీ అనే టాపిక్ని కవర్ అవుతుంది. ఇండివిజువల్ డెమోక్రసీకి వచ్చేసరికి మన బేర్ యాక్ట్లు రిలేటెడ్గా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి విషయాలన్నీ కవర్ అవుతాయి. కాబట్టి హ్యూమన్ రైట్స్ అనేది కనుక మనం తీసుకుంటే జ్యుడిషియల్ యాక్టివిజం చెప్పచ్చు, డెమోక్రసీ జ్యుడిషియల్ ఏ విధంగా చెప్తుంది చెప్పచ్చు. ఇంతకుముందు క్వశ్చన్ పేపర్స్ అడిగినట్టు పోలీస్ ఇన్వెస్టిగేషన్ హ్యూమన్ రైట్స్ ఏ విధంగా ఉంటుంది అనేదానికి ఇది రిలేటెడ్గా ఉంటుంది. అట్లాగే యాక్సెస్ టు జస్టిస్కిను హ్యూమన్ రైట్స్కి రిలేషన్ ఉంది. ఇప్పుడు ఆర్టికల్ 32 ఉంది. ఆర్టికల్ 32 ఏంటి? It is itself approaching Supreme Court is itself a fundamental right. అందుకని heart and soul of the constitution అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు యాక్సెస్ టు జస్టిస్ అడిగారు, లీగల్ ఎయిడ్ ఆర్టికల్ 39A గురించి చెప్పారు, నల్సా యాక్ట్ వచ్చింది, NALA act, I mean NALSA act. So ఇది కూడా పార్ట్ ఆఫ్ హ్యూమన్ రైటే కదా. అంటే ఇప్పుడు అనేక సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు చదువుకుంటే క్రిమినల్ కేసుల్లో ఎక్యూజ్డ్కి లాయర్స్ కౌన్సిల్ని ఎంగేజ్ చేసుకోలేకపోతే the trial should be vitiated, entire trial should go. దానికి అనేకమైనటువంటి జడ్జిమెంట్స్ ఉన్నాయి. సో ఆ విధంగా యాక్సెస్ టు జస్టిస్ అనేది it's a part of human right, it is also a separate topic. Legal aid, access to justice అని ఒకసారి క్వశ్చన్ ఇవ్వటం జరిగింది 39A మీద. కాబట్టి మనం అట్లాగే women laws, women, children, trafficking ఈ విషయాల గురించి కూడా క్వశ్చన్స్ వచ్చినాయి. ట్రాఫికింగ్ మీద ఒక క్వశ్చన్ వచ్చింది, ఉమెన్ లా మీద వచ్చింది, ప్రివెన్షన్ ఆఫ్ ట్రాఫికింగ్ ఏ విధంగా అనేది అడుగుతున్నారు. So women equality, gender equality, women protect చేయటం, ఇవన్నీ కూడా part of human rights. So కాబట్టి నేను అనేది ఏంటంటే మీరు ఒక హ్యూమన్ రైట్స్ అనే టాపిక్ని కనుక మీరు కొన్ని క్వశ్చన్ సెలెక్ట్ చేసుకుని కొన్ని ఇంపార్టెంట్ జడ్జిమెంట్స్, నీలాబతి బెహ్రా, సెల్వి, లేకపోతే రకరకాల క్రిమినల్ కేసులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ హ్యాండ్ కప్స్ విషయంలో, పోలీస్ హ్యాండ్ కప్స్ విషయంలో వచ్చినటువంటి జడ్జిమెంట్స్, ఈ ప్రీవియస్ ఇంపార్టెంట్ జోగేంద్ర కుమార్ కేసు, కౌన్సిల్ని యాక్సెస్ టు కౌన్సిల్ అనేది it's also part of access to justice. Remand విషయంలో ఒక కౌన్సిల్ ఉండాలి. నేను ఈ మధ్య ఒక కేసు గురించి చెప్పాను. దాంట్లో రిమాండ్ టైంలో ఎక్యూజ్డ్ చాయిస్ ప్రకారం ఒక కౌన్సిల్ని పెట్టుకోవడానికి కోర్టు అవకాశం ఇవ్వలేదు. బట్ ఒక ఫార్మల్గా ఉండే ఒక ఎక్యూజ్డ్ కౌన్సిల్, ఒక రిమాండ్ కౌన్సిల్ అనే పేరుతో ఒక లాయర్ని పెట్టడం జరిగింది. It is not sufficient అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ గురించి నేను ఒక వీడియో చేశాను. దాంట్లో కూడా గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ రిమాండ్కి ముందు ఇంటిమేషన్ ఇవ్వాలి, బెయిల్ అపోజ్ చేయడానికి అవకాశం ఉండాలి, బెయిల్ అపోజ్ రిమాండ్ని అపోజ్ చేస్తూ బెయిల్ కోరుకోవడానికి అవకాశం ఉండాలి. అట్లా ఇవ్వకపోతే ఎంటైర్ అరెస్ట్ బికమ్ ఇల్లీగల్ అని చెప్పి in view of article 22, in view of article 22(1) అని చెప్పి సుప్రీంకోర్టు ప్రబీర్ పుర్కాయస్థ కేసు రీసెంట్గా చెప్పడం జరిగింది. సో ఇట్లాంటివన్నీ కూడా all these are part of human rights, at the same time various acts. కాబట్టి ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ మీరు ఒక 25-30 ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ దానిలో ఉన్నటువంటి రేషియో ఏంటనేది కనుక మీరు ప్రిపేర్ చేసుకోగలిగితే, ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇప్పుడు సుప్రీంకోర్టు కానివ్వండి, హైకోర్టులు కానివ్వండి, కేవలం డైరెక్ట్ క్వశ్చన్స్ అడగట్లేదు, basing on case laws questions అడుగుతున్నాయి. కాబట్టి ఒక కేసు లాని మనం కోట్ చేయగలిగితే చాలా ఉపయోగంగా ఉంటుంది. మొత్తం సైటేషన్స్ అవసరం లేదు, మొత్తం కేసులో అక్కర్లేదు, ఆ పేరు చెప్పగలిగితే. ఇప్పుడు ఉదాహరణకి DK Basu case, Jogendra Kumar case, Nilabati Behera case, అట్లా అది కోట్ చేస్తూ మీరు ఒక రాయగలిగితే బాగుంటుంది. సో ఈ విధంగా హ్యూమన్ రైట్స్ అనే టాపిక్ కనుక మనం తీసుకుంటే, ఇప్పుడు రైట్ టు ప్రైవసీ అన్నారు, ఇంతకుముందు ఒక క్వశ్చన్ అడిగారు. రైట్ టు ఇన్ఫర్మేషన్ అడిగారు, ఇంతకుముందు ఒక క్వశ్చన్ అడిగారు. ఇది also part of article 21, article 14, ఇవన్నీ ఎక్స్పాండ్ అవుతున్నాయి. కాబట్టి వీటిని ఆ విధంగా మనం చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే right to health, victim rights, ఇప్పుడు కొత్తగా విక్టిమ్ రైట్స్ మీద కాన్సన్ట్రేషన్ పెరిగింది. సుప్రీంకోర్టు కానివ్వండి, గవర్నమెంట్లు కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా రిస్టోరేటివ్ జస్టిస్ అని అంటున్నారు. అంటే విక్టిమ్ అంటే ప్రీవియస్ పొజిషన్కి తీసుకువెళ్ళటం. అంటే ఒక నష్టం జరిగింది, ఒక దాడి జరిగింది, ఒక వ్యక్తికి ఇంజురీ జరిగింది, లేకపోతే హామ్ జరిగింది. అప్పుడు మేజర్గా చేయాల్సింది ఏంటి? ప్యూనిటివ్ థియరీ కాకుండా, అంటే వ్యక్తిని శిక్షించడమే కాకుండా ఆ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆ విక్టిమ్ని తిరిగి పాత పొజిషన్లోకి ఎలా తీసుకువెళ్ళాలి, న్యాయం ఎట్లా చేయాలి అనేది. అందుకని విక్టిమ్ రైట్స్ మీరు 357, 357A ఇట్లా చూస్తే అనేక ప్రొవిజన్స్ మనం ఇందులో చూడొచ్చు సిఆర్పిసిలో. దానికోసం ఒక సపరేట్ ఫండు, రేప్ విక్టిమ్ కోసం separate fund government should allot చేయాలని చెప్పి ఆ జడ్జిమెంట్లు ఇవన్నీ వస్తున్నాయి. జగ్జీత్ సింగ్ కేసులో రీసెంట్గా ఒక 2-3 ఇయర్స్ కేసులో బ్యాక్ వచ్చిన కేసులో విక్టిమ్కి ఇన్ ఆల్ స్టేజెస్ రైట్ అనేది కేవలం బెయిల్లోనో అపోజ్ చేయడానికి, అంటే ఎక్యూజ్డ్కి బెయిల్ ఇచ్చే సందర్భంలో అపోజ్ చేయడానికో లేకపోతే ఎట్లా 1-2 సందర్భంలో కాదు, in the entire stage, trial స్టేజ్లో ప్రతి విషయంలో కూడా in all stages victim has right to interfere, right to be heard అనేది ఈ కేసులో రావటం జరిగింది. కాబట్టి ఈ విక్టిమ్ రైట్స్ ఆల్సో ఇంతకుముందు అడిగినట్లు నాకు గుర్తు, విక్టిమ్ రైట్స్ అనే దాన్ని ఒక సీరియస్ ఇష్యూ కింద కూడా మనం తీసుకోవాలి. ఇప్పుడు మనకి క్రిమినల్ జస్టిస్ చూస్తే ఎక్యూజ్డ్కి ఉండే రైట్స్ కొన్ని ఉంటాయి, విక్టిమ్కి ఉండే రైట్స్ ఉంటాయి. Both are part of human rights. కాబట్టి balancing of the society, balancing of these rights అనేది క్రిమినల్ జస్టిస్ యొక్క డ్యూటీ. కాబట్టి ఇది ఏ విధంగా ఉంటుంది, ఎక్యూజ్డ్కి ఉన్న రైట్స్ ఏంటి, విక్టిమ్కి ఉన్నటువంటి రైట్స్ ఏంటి, మనం చదివిన దాన్నే మనం సిఆర్పిసి చదువుతాం, బేర్ యాక్ట్, అన్ని ప్రొవిజన్స్ చదువుతాం, దాన్ని ఈ విధంగా ఆలోచించాలి. జస్ట్ ఆలోచన, అప్లికేషన్ ఆఫ్ మైండ్లో తేడా. మనం చదివిన సబ్జెక్ట్నే క్వశ్చన్ వస్తే ఆన్సర్ ఎలా రాయాలి అనే దాని కింద ప్రత్యేకించి చదవాల్సిన అవసరం కూడా లేదు కొన్ని ప్రశ్నలకి సంబంధించి. సో ఆ విధంగా చూసినప్పుడు మనం ఈ చదివే కోణం, దృష్టికోణంలో కనుక మనం చూసినట్లయితే ఈ హ్యూమన్ రైట్స్ అనే టాపిక్ని కనుక మనం తీసుకుంటే దాని ద్వారా మనం అనేక ప్రశ్నలకి ఆన్సర్ రాయొచ్చు అనేది నేను చెప్పదలుచుకుంది.